మా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ను నొక్కి ఆల్ అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోండి.
గుండె నిండా గుడి గంటలు సీరియల్లో ఈరోజు ఎపిసోడ్ చాలా ఉత్కంఠభరితంగా సాగింది. రోహిణి తల్లి ఆకస్మిక రాకతో పరిస్థితి మారిపోయింది. బాలు, మీనా ప్రవర్తన ఆశ్చర్యకరంగా ఉంది. చింటూ ఆరోగ్యం గురించి కూడా ఆందోళన కనిపించింది. గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో హాస్పిటల్లో బాబుకు చాలా పెద్ద గాయమే అయిందిగా. ఆ పెద్దావిడను ఓదార్చి వస్తున్నా అని రోహిణి అంటుంది. ఆ బాబుకు అమ్మ నాన్న ఎవరు లేరు అని మీనా అంటే ఎవరో అత్త ఉందట. ఆవిడ దుబాయ్లో ఉంటదట. పెద్దవాళ్లను, పసివాళ్లను వదిలేసి అలా ఉంటారా? ఏం మనిషో అని ఇండైరెక్ట్గా రోహిణిని అంటాడు బాలు. ఆమె నెంబర్ తీసుకుని చెడామడ తిట్టాలని ఉంది అని బాలు అంటాడు. నీకెందుకు అని రోహిణి అరుస్తుంది. అదే, ఆవిడ ఏ బాధలో ఉందో మనకెందుకు, అయినా ఆవిడ డబ్బు పంపిస్తేనేగా వీళ్లు ఇక్కడ బతికేది అని రోహిణి అంటుంది. ఇన్ని విషయాలు నీకెలా తెలుసు అని బాలు అంటే, ఇందాక పెద్దావిడ చెప్పిందని రోహిణి అంటుంది. ఇంకెందుకు మీరు వెళ్ళలేరు, మీ పనులు పోతాయిగా అని రోహిణి అంటుంది. కూలీ పనులు చేసుకునేవాళ్లం, మా పనులు పోతే ఎంత ఉంటే ఎంత, మీరంటే లక్షల్లో బిజినెస్లు చేసేవారు, మీరు నిమిషం లేటు అయిన లక్షల్లో నష్టం వస్తుంది, నువ్వెళ్ళు అని టైం చూసుకుని దెబ్బ కొడుతుంది మీనా. రోహిణి వెళ్తుంటే మరో హాస్పిటల్లో కూడా తన విజిటింగ్ కార్డ్ పెట్టమని బాలు ఇస్తాడు. డ్రైవింగ్కు కూడా విజిటింగ్ కార్డ్ భలే మెయింటైన్ చేస్తున్నావ్ అని రోహిణి అంటే, ఏ బిజినెస్ లేనప్పుడే మనోజ్ గాడు చేసినదానికంటే తీసిపోయానా అని పంచ్ వేస్తాడు బాలు. దాంతో సైలెంట్గా వెళ్ళిపోతుంది రోహిణి. ఇద్దరం చెరో చురుకు అంటించామని బాలు అంటే, ఇద్దరు ఏదోటి అంటారుగా, అందుకే టైం చూసి అన్నా అని మీనా అంటుంది. బాలు, మీనా వెళ్లి చింటును లేపుతారు. నాకేం కనిపించడం లేదని అడిగితే దెబ్బ తగిలింది, కట్టుకట్టారని చెబుతారు. మీనా, బాలు ఇద్దరు ఉన్నట్లు చెబుతారు. వాళ్లను అక్కడే ఉండమని చింటూ అంటాడు. డాక్టర్ వచ్చి ఎలా ఉందని అడిగితే నొప్పిగా, చీకటిగా ఉందని చెబుతాడు. ఈ 2 రోజుల్లో బ్యాండేజ్ తీస్తాం, ఇప్పుడు డిశ్చార్జ్ చేస్తున్నాం, ఎల్లుండి రండి బ్యాండేజ్ తీస్తాం అని డాక్టర్ చెబుతాడు. బాలుకు కాల్ వస్తే వెళ్ళిపోతాడు. ఊరిలో ఉన్న డాక్టర్ గారికి చెప్పొస్తాను అని రోహిణి తల్లి బయటకు వెళ్లి రోహిణికి కాల్ చేస్తుంది. డాక్టర్ చెప్పింది చెబుతుంది. ఈ 2 రోజులు హాస్పిటల్లో ఉండండి, నేను బిల్ కడతాను అని రోహిణి అంటుంది. 2 రోజుల్లో మళ్లీ రావాలిగా, అందుకే ఇక్కడ ఉంటామని రోహిణి తల్లి అంటుంది. ఇక్కడ ఎందుకు మా ఇంట్లో ఉండండి అని బాలు అంటాడు. వద్దు బాబు, మీకు ఎందుకు ఇబ్బంది అని రోహిణి తల్లి అంటుంది. అదేం లేదు, మీరు మా ఇంటికి వస్తున్నారు అంతే అని చింటూ వాళ్లను తీసుకెళ్తాడు బాలు. రోహిణి కాల్ చేస్తే తల్లి లిఫ్ట్ చేయదు. ఇంతలో మనోజ్ వచ్చి తిందామని అంటే రోహిణి కోప్పడుతుంది. మనోజ్పై అరుస్తుంది. కాసేపటికి నెమ్మదిగా తర్వాత వచ్చి తింటానని చెబుతుంది. దాంతో మనోజ్ వెళ్తాడు. రవి, శృతి వస్తారు.
ప్రభావతి వంట మర్చిపోయినట్లు కష్టపడి తిన్నట్లు సత్యం చెబుతాడు. చాలా కష్టపడి వండాను అని ప్రభావతి అంటే, మెచ్చుకోవాలి తప్పదుగా అని సత్యం అంటాడు. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి అంకుల్ అని శృతి అంటే, డేర్ చేయాలని రవి, కేర్ చేయాలని సత్యం అంటాడు. మీనా, బాలు ఊరంతా తిరిగి వస్తారని ప్రభావతి మాటలు అంటుంది. ఇంతలో మీనా వస్తుంది. రోహిణి తల్లి, చింటును కూడా తీసుకొస్తుంది. తనను ప్రభావతి అవమానిస్తుంది. బాలు చింటును ఎత్తుకుని వస్తాడు. అయ్యో ఏమైంది వాడికి అని మనోజ్ అడుగుతాడు. దాంతో జరిగింది చెబుతారు. మీకే సరిగ్గా దిక్కులేదు, వాళ్లను ఎందుకు తీసుకొచ్చారు అని ప్రభావతి కోప్పడుతుంది. రోహిణి తల్లి వెళ్ళిపోతానంటే బాలు, సత్యం వద్దంటారు. మీనాను తిడుతుంది ప్రభావతి. అయ్యో ఉండని అమ్మా అని మనోజ్ అంటాడు. నువ్వేనా అన్నయ్య అనేది అని రవి అంటే, వాళ్ల ఇంటికి వెళ్ళినప్పుడు బాగా చూసుకున్నారు అని మనోజ్ అంటాడు. కావాలంటే మా రూమ్ ఇస్తామని రోహిణి అంటుంది. దానికి అంతా షాక్ అవుతారు. మా ఆయన ఎవరిని పట్టించుకోడు, అలాంటిది ఆవిడ గురించి అంతలా చెబుతున్నారు. పైగా చిన్నబాబు అని రోహిణి అంటుంది. అది కాదమ్మా అని ప్రభావతి అంటే, ఇంకో మాట మాట్లాడితే నీ బట్టలు బయటపడేస్తాను. దిక్కున్న చోటికి వెళ్ళిపో. ఇంటికో ఓ యజమాని ఉంటాడు. వాడి మాటకు గౌరవం ఇవ్వాలి. లేదా ఇంట్లో నువ్వే ఉండు. మేమే అద్దె ఇంటికి వెళ్తామని సత్యం అంటాడు. అందరికి మీనా భోజనం వడ్డిస్తానంటుంది. బాబును తాను చూసుకుంటానని రోహిణి చెబితే అంతా షాక్ అవుతారు. రోహిణిని బాలు అనుమానిస్తాడు. మరోవైపు చింటు దగ్గర రోహిణి ఉంటుంది. ప్రభావతి వచ్చి వాళ్లను నానా మాటలు అంటుంది. తల్లి, తండ్రి ఎవరో తెలియదు. వీళ్ల అమ్మ ఎవరితో వెళ్ళిపోయిందో, కూతురు చేసిన పాపాన్ని మోసుకు తిరుగుతుంది అని రోహిణిని, తన తల్లిని తనముందే అంటుంది ప్రభావతి. వీళ్లను ఇంట్లోంచి తరిమేయాలి. దానికి నువ్వే మంచి ఐడియా ఇవ్వాలని రోహిణినే అడుగుతుంది ప్రభావతి. మీనా పూలకొట్టు తీయించేలా ఐడియా ఇచ్చావుగా అలాగే ఇవ్వు. ఈ దరిద్రాన్ని ఇంట్లో పెట్టుకుని మనశ్శాంతిగా ఉండలేను అని వెళ్ళిపోతుంది ప్రభావతి. రాత్రిపూట నువ్వు మా అమ్మవేగా అని రోహిణిని చింటు అంటే, అవును మీ అమ్మనే అని అంటుంది. అదంతా మనోజ్, బాలు, ప్రభావతి, సత్యం వింటారు. రోహిణి గతం బయటపడటంతో మనోజ్ నిలదీస్తాడు. అక్కడితో నేటి గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది. చివరగా రోహిణి తల్లిని ఇంట్లో ఉంచుకోవాలని బాలు నిర్ణయించుకున్నాడు. చింటు ఆరోగ్యం గురించి ఆందోళన కొనసాగుతోంది. ఈ ఎపిసోడ్లో కుటుంబ సభ్యుల మధ్య సంఘర్షణ, ప్రేమ, ఆందోళన చక్కగా చూపించారు.